శ్రీకాళహస్తీశ్వరాలయానికి ఉత్తర వాహినిగా ప్రవహిస్తోన్న పవిత్ర స్వర్ణముఖి నదికి శాస్త్రోక్తంగా శనివారం రాత్రి హారతులు సమర్పించిన ఘట్టం ఆద్యంతం భక్తులను పులకింపచేసింది. కార్తీక మాసాన్ని పురస్కరించుకొని 3 రోజులుగా స్వర్ణముఖి నది ఒడ్డును పూలు, విద్యుత్ దీపాల అలంకరణలతో ముస్తాబు చేశారు. srikalahasti ఆలయంలోని అలంకార మండపంలో సాయంత్రం గంగాదేవి ఉత్సవమూర్తిని స్వర్ణాలంకృత శోభితంగా అలంకరించి ఊరేగింపుగా నది వద్దకు తీసుకువచ్చారు. వేద పండితులు ముందుగా స్వర్ణమ్మ తల్లికి ఆగమోక్తంగా పూజలు చేసి మంత్రపుష్పం నైవేద్యం సమర్పించారు. పండితులు చతుర్వేద పారాయణం చేశారు. గంగాదేవికి ప్రత్యేక పూజలు నిర్వహించాక ఐదుగురు అర్చకులు వేదికపై స్వర్ణమ్మకు అభిముఖంగా నిలబడి ధూపంతో నవహారతులను సమర్పించారు. అనంతరం స్వర్ణముఖిలో భక్తులు దీపారాధనలు చేసి మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి మరియు ఆలయ ఈవో బాపిరెడ్డి కుటుంబ సమేతంగా పాల్గొన్నారు.
స్వర్ణముఖి అమ్మవారి నది హారతులు ఈరోజు రంగరంగ వైభవంగా జరిగినాయి. వర్షం వచ్చినా సరే ఎక్కడ కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా భక్తులందరూ కూడా హాయిగా ఎంజాయ్ చేసేటట్టు కూర్చొని స్వామివారిని అమ్మవారిని ఇష్టతోని ప్రార్థించేటట్టు బ్రహ్మాండంగా ఈవో గారు మేము కలిసి బ్రహ్మాండంగా అరేంజ్మెంట్ చేయడం జరిగింది. వర్షం ప్రతి సంవత్సరం పడ్డం శుభం. బ్రహ్మాండంగా నా భూతో నా భవిష్యత్తు అనేటట్టు వచ్చే శివరాత్రి కూడా ప్లాన్ చేయబోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ స్వామివారికి నది హారతి చేయడం అనేది నిజంగా ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నేను ఫస్ట్ టైం ఇస్తాను. దీనికి ఇంత పవర్ ఉంటుందా అని చెప్పి నేను నాకు ఎప్పుడు తెలియదు. ఎందుకంటే నేను కూడా పెద్ద ఎప్పుడు రాలా ఈ నది హారతులు. కానీ చాలా బాగా ఈరోజు ఈవో గారు వాళ్ళ టీం అందరూ కూడా అప్రిషియేట్ చేసి కంగ్రాచులేషన్ సార్.